హాయ్, welcome to idtv. ఇప్పుడు ఎవరి నోట విన్నా కూడా ప్రస్తుతం artificial intelligence A I A I A I ఎవరి నోటన్నా కూడా ఇదే కొనసాగుతుందన్నమాట. ఈ క్రమంలో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ యాజమాన్య సంస్థ మెటా తాజాగా ఒక మొబైల్ యాప్ను లాంచ్ చేసింది. అదేంటిదో కాదు, మెటా ఏఐ యాప్ అనమాట. ఏఐ కూడా రోజు రోజుకి వినియోగం పెరిగిపోతుంది. అలాగే ఏఐని వినియోగించే వారి సంఖ్య కూడా పెరుగుతోంది. ఓపెన్ ఏఐ సంస్థ చాట్ జీపీటీ వంటి సమస్యలను ధీటుగా ఎదుర్కోవడం కోసం మెటా కూడా తన వంతు ప్రయత్నం చేస్తూ మెటా ఏఐ యాప్ను లాంచ్ చేసిందనమాట. ఓపెన్ మార్కెట్లో ఉన్నటువంటి ఏ ఏఐ టూల్స్ను కూడా కూడా మనం చేత్తో కానీ కీబోర్డ్స్తో కానీ మనం ఇన్పుట్స్ ఇస్తూ ఉంటాము. కానీ ఫస్ట్ టైం ఇది వాయిస్ అసిస్టెంట్తో ఈ యాప్ను రూపొందించారు. మీరు జస్ట్ మీరు వాయిస్తో కమాండింగ్ ఇస్తే చాలు, మీకు కావాల్సిన పూర్తి ఇన్ఫర్మేషన్ అంతా అది తిరిగి మీకు ఇస్తుంది. అలాగే ఈ యాప్తో మీరు డైరెక్ట్గా మాట్లాడొచ్చంట. నిజంగా ఇది కొత్తగానే ఉంది, ఒకసారి వినియోగించి చూడాలి. ఇప్పటివరకు నేనైతే చూడలేదు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము యూజర్లకు మరింత సౌలభ్యంగా ఉండటం కోసం మెటా ఈ యాప్ను రూపొందించింది. డైరెక్ట్గా ఈ యాప్తో మీరు డైరెక్ట్ ఒక మనిషితో ఎలా అయితే సహజంగా మాట్లాడతారో అలా ఫేస్ టు ఫేస్ మాట్లాడచ్చు అనమాట. మీరు ఏం మాట్లాడినా కూడా దానికి అనుగుణంగానే మనం ఎదుటి వ్యక్తితో ఒక ప్రశ్న ఎలాగైతే వేస్తే సమాధానం వస్తుందో అలాగే ఈ ఏఐ యాప్ కూడా అలాగే పనిచేస్తుందంట. నిజంగా ఇది అద్భుతం. మరి ఎలా పనిచేస్తుంది అనేది కూడా చూడాలి. నిజంగా అద్భుతం అనమాట. ఐఓఎస్ అలాగే ఆండ్రాయిడ్ యూజర్లకు ఈ యాప్ అందుబాటులోకి తీసుకొచ్చినట్లుగా మెటా చెప్తోంది.